ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరినీ అడుగుతానమ్మా. మద్యపాన నిషేధం అమ్మా, ఏమన్నాడమ్మా? వచ్చిన వెంటనే అమ్మలారా 2-3 నెలల్లోనే తీసేస్తా అన్నాడు. ఆ రోజా ఏమందమ్మా? మద్యపానం తీయకపోతే మీ దగ్గర ఓటుకే రానంది. మరి వేళ వరకు తీయలేదు కదా, ఓటు అడుగుతారా మీరు? ఓటు అడిగే ధైర్యం ఉందమ్మా వీళ్ళకి? అమ్మ ఒక విషయం, మనకు అప్పు కావలిస్తే భూమిని తనఖా పెడతాం, బంగారం తనఖా పెడతాం. ఈ దొంగనా కొడుకు బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడమ్మా. నేను రాజకీయాలకు వచ్చి 40 సంవత్సరాలు అయింది. బ్రాందీ షాపుల మీద అప్పు తేవడం నేను ఎప్పుడూ చూడలేదు. ఎంత తెచ్చాడు తెలుసా మీకు? 8,300 కోట్లు అప్పు తెచ్చాడు. వడ్డీ ఎంత తెలుసా? 9.62%. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 20 సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. వీడు 3 నెలలు జైలుకి పోతాడు నా కొడుకు, 20 సంవత్సరాలకు అప్పు తెస్తాడా? ఇది న్యాయం అమ్మా? ఇది ధర్మం అమ్మా? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నానమ్మా. ఇదే కాకుండా కరెంట్ ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువులు పెంచాడు. అదేవిధంగా ఆఖరికి చెత్త మీద పన్నేసి చెత్త నా కొడుకు అమ్మీడు. వీడికమ్మా మనం ఓటేస్తాం. ఒకసారి అర్థం చేసుకోమని మనం అందరిని అడుగుతున్నామ్మా. అంతేకాకుండా ఇవాళ లోకేష్ గారు నేను కలిసి కొన్ని రోజులు నేను లోకేష్ గారు కలిపి పంచాయతీరాజ్ మినిస్టర్ చేశాం. నా తర్వాత వారు చేశారు. ఇద్దరం కలిసి పల్లెటూరులోని అన్ని ప్రాంతాల్లో కూడా 25,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేసాం. దమ్ముంటే రారా చెప్తాం మేము, దమ్ముంటే రా చూపిస్తాం. నువ్వు వచ్చిన 5 సంవత్సరాల్లో నువ్వు ఎన్ని కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేసావు, ధైర్యం ఉంటే రారా మాట్లాడుకుందాం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరి ముందు మాట్లాడుతున్నానమ్మా. ఒకసారి అర్థం చేసుకొని మన పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తానమ్మా. అంతేకాకుండా సార్, ఈ ప్రాంతానికి వచ్చినప్పటికీ ఇక్కడ మాకు షుగర్ ఫ్యాక్టరీలు ఉండేవి సార్. తాండవ, ఏటికొప్పాక, అనకాపల్లి, చోడవరం. వీడు ఎలక్షన్ ముందు ఏమన్నాడంటే అన్ని షుగర్ ఫ్యాక్టరీలు కూడా బ్రహ్మాండంగా బాగు చేస్తారని చెప్పి 3 ఫ్యాక్టరీలు మూసేశాడు, అమ్మేశాడు. బాగు చేయి బాగు పోయింది కాదు, అమ్మేశాడు అండి నా కొడుకులు. Tandava sugar factory, Etikoppaka sugar factory, Anakapalli sugar factory. ఇవాళ చెరుకు పండించే రైతులు ఏమైపోవాలా? రైతే నా ప్రాణం అన్నావు కదరా ఆ రోజుని, ఈవేళ షుగర్ ఫ్యాక్టరీలు ఎందుకు అమ్మేశారా అనేది సమాధానం చెప్పవాలి. నువ్వు చెప్పకుండా మా ప్రాంతంలో ఓటు అడిగే హక్కు నీకు ఎవడిచ్చారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తానమ్మా. అలాగే వరి పండించే రైతులు సార్, పండించిన వెంటనే గిట్టుబాటు ధర ఇస్తాన్నాడు, వెంటనే డబ్బులు ఇస్తానన్నాడు. గిట్టుబాటు ధర లేదు, ఇప్పుడు వచ్చి డబ్బులు కూడా ఇవ్వలేదు.
మరి పండించే రైతులు ఏమైపోతారు సార్? ఒక్కసారి మన ప్రభుత్వం వచ్చిన ఆలోచించాల్సిన అవసరం ఉందని మనం చెప్తాం సార్. అంతేకాకుండా టిడ్కో ఇల్లు సార్, chandrababu naidu గారు మన నర్సీపట్నం మున్సిపాలిటీకి సుమారు 2300 ఇల్లు ఇచ్చారు సార్. బ్రహ్మాండంగా ఫ్లాట్లా కట్టాం, 2300 ఇల్లు సైట్ ఇచ్చాం. ఇక్కడే సార్, పక్కనే, ఈ కొండ పక్కనే, ఈ కొండ పక్కనే బ్రహ్మాండం కడితే 5 సంవత్సరాల నుంచి ఒకరికి ఇల్లు ఇవ్వలే. ఇల్లు అన్నీ తుప్పు పట్టిపోయింది, ద్వారబంధాలు కనబడట్లేదు, తలుపులు కనబడట్లేదు. వాళ్ళకి ఇల్లు ఇవ్వంటారా రంకుమొగడా అంటే ఒక్కరికి ఇల్లు ఇవ్వలే. ఇదేం ఘోరం సార్. ఆ రోజు ఎలక్షన్లో ఏమన్నాడు సార్, నర్సీపట్నం వచ్చి బ్యాంక్ అప్పు ఉందా మీకు, నేను వచ్చిన తర్వాత మొత్తం బ్యాంక్ అప్పు తీసేస్తాన్నాడు సార్. ఇది అబద్ధాలు చెప్పాడు. ఈ ఆడవాళ్ళు నమ్మేశారు సార్, మా ఆడవాళ్ళు అందరూ నమ్మేశారు, నమ్మేసి ఓట్లు వేసేసారు. 5.5 సంవత్సరాలు అయింది, ఒక పైసా అప్పు తీర్చలేదు సార్. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి 90,000 వడ్డీ అయింది కట్టమంటున్నారు. 90,000 వడ్డీ అయిపోయింది. ఈ రోజు కూడా ఇల్లు ఇవ్వలేదు సార్. 2300 మంది డిపాజిట్లు కట్టి అలో పొలోమని ఆడవాళ్ళంతా ఎడుతూ ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు సార్. మనం ఇచ్చింది సార్ ఇల్లు, బాబు గారు ఇచ్చిన ఇల్లు సార్, కేంద్ర ప్రభుత్వం వాటాలు ఇచ్చింది సార్. అంచేది మనం వచ్చిన వెంటనే తమ బాబు గారితో మాట్లాడి ఆ ఇల్లు అన్నీ కూడా మన ఆడవాళ్ళందరికీ చేతుల్లో పెట్టి వాళ్ళు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం సార్. అంతేకాదు సార్, ఇవాళ చూశారు పశువుల ఆసుపత్రుల్లో కూడా మందులు లేవు సార్. మన టైంలో పశువుల ఆసుపత్రులు మందులు ఇచ్చాం, డాక్టర్లు పెట్టాం, పచ్చగడ్డి కేజీలు లెక్కన పచ్చగడ్డి కూడా తక్కువ రేటుకి ఇచ్చాం. ఇవాళ డాక్టర్లు లేరు, మందులు లేదు, పచ్చగడ్డి లేదు, పశువులు చచ్చిపోతుంటే ఎక్కడికి వెళ్ళాలో రైతులు అల్లాడిపోతున్నారు సార్. అంతేకాకుండా 53,000 ఎకరాల్లో సాగు అవుతుంది సార్. మాకు తాండవా రిజర్వాయర్ పక్కనే ఉంది సార్. తాండవా రిజర్వాయర్ పెద్ద రిజర్వాయర్, ఎప్పుడో పెద్దలు కట్టారు. మొన్న ఆ రిజర్వాయర్ గేటు బొక్క పడిపోయింది, ఇంత బొక్క. ఆ బొక్క కప్పడానికి 7 లక్షలు అవుద్దండి. కప్పలేదండి, కట్టలే. 7 లక్షల రూపాయలు ఇవ్వలేదంటే దౌర్భాగ్యుడు నర్సీపట్నం ఎమ్మెల్యే. ఈడా మనకి ఎమ్మెల్యే నడుతాను నేను. ఆఫ్టర్ ఆల్ 7 లక్షలు ఒక గవర్నమెంట్ ఇవ్వకపోతే జేబులో ఖర్చు పెట్టుకోలేడా? ఇవ్వలేదండి. మన వర్షాకాలంలో వచ్చిన నీరంతా బొక్కలోంచి పోయింది, వ్యవసాయానికి నీరు లేదు, ఈ వ్యవసాయం అంతా సరిపోయింది. ఎన్ని వేల కోట్లు. అటువంటి ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు, అటువంటి ప్రభుత్వానికి మనం ఓటేస్తాం. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్. అంతేకాకుండా సార్, ఇక్కడ ఏలేరు కాలువ ఉంది సార్. ఇలా ఏలేరు కాలువ ఆ పక్క నుంచే బాబు ఉండు, ఇంపార్టెంట్ ఇష్యూ డైవర్ట్ చేస్తాం. పక్క నుంచి ఏలేరు కాలువ పక్క నుంచి మన పోలవరం కాలువ వెళ్తుంది సార్. ఇంకా పూర్తి అవ్వలేదు.
తాండవ రిజర్వాయర్లోకి పోలవరం కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్లాన్ చేశాను సార్. కానీ ఈ లోపల ప్రభుత్వం పడిపోయింది. ఈడేం చేశాడు, మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నేను కడేస్తానని చెప్పి ఏలేరు కాలం మీద సుమారు ఎంతండి 470 కోట్లు కడేస్తానని చెప్పి ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో తీసుకొచ్చాడు. నర్సీ హెలికాప్టర్లో తీసుకొచ్చాడు అండి. వచ్చేసి నర్సీపట్నం దగ్గర పక్కనే శంకుస్థాపన చేశాడు సార్. ఇప్పుడు వచ్చి డబ్బులు లేవు, కాడ ఒక రూపాయి పని అవ్వలేదు అని చెప్పి ఒకసారి మాట్లాడితే సిగ్గులేని నా కొడుకు దాని సమాధానం కూడా చెప్పలేకపోతున్నారు సార్. ఎందుకు సార్ శంకుస్థాపన చేయాలా? పక్కన మెడికల్ కాలేజీ పెడతానని చెప్పి మెడికల్ కాలేజీ శంకుస్థాపన చేశారు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వబోని సార్. ఆ దిక్కుమాల ముఖ్యమంత్రి గారు ఆడికి బుద్ధి ఉండాలి కదండి. జీవో లేకుండా శంకుస్థాపన చేస్తారు నా కొడుకులు, ప్రజలు మోసం చేయడం కాదు. శంకుస్థాపన చేశాడు సార్. అది పునాదులు తీసి ఆఫీసర్ అండి. మొన్న కాంట్రాక్ట్ని ఫోన్ చేసి ఎవరా కట్టలేదంటే కట్టిన దానికి బిల్లులు ఇవ్వలేదు, నీకు కట్ట అంటున్నాడండి. ఇదాని ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం సార్. ఇంకో ముఖ్యమైన విషయం సార్, రాసుకోండి సార్ మీరు. ఈ తాండవా పైన పాడేరు దగ్గర ఒక ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు. ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ పాడేరు దగ్గర. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాజెక్ట్ నుంచి తాండవాకు వస్తుంది. అక్కడ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఆ ప్రాజెక్ట్ సార్? షిరిడి సాయి విద్యుత్ ప్రాజెక్ట్ సార్. కడప జిల్లా రెడ్డి ఆయనకి ఇచ్చాడు సార్. ఆ ప్రాజెక్ట్ కడితే కొండపై నుంచి వచ్చి నీరు తాండవాకి రాదు, అక్కడ ఆగిపోద్ది. మరి తాండవాకి నీరు రాకపోతే ఈ 53,000 ఎకరాలు పండించే రైతులు ఏమైపోతారని చెప్పి ఒక్కసారి అడుగుతున్నాను సార్ నేను. అంచేత మనం వచ్చిన వెంటనే ఈ షిరిడి సాయి ప్రాజెక్ట్, ఎవరైనా షిరిడి సాయి ప్రాజెక్ట్ ఉందో ఆ రెడ్డి గారి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయాలా, ఈ రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా సందర్భంలో మనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భం చేస్తున్నారు. అలాగే బీసీల గురించి ఎస్సీల గురించి మీకు తెలుసు సార్. రెండో సార్, గోపాలమిత్ర అని చెప్పి పూర్వం మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా మన పశువుల కోసం ఎంతో